హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడు మీరు చూస్తున్న ప్రాజెక్ట్ వచ్చేసి హరివిల్లు సిక్స్టీన్త్ ప్రాజెక్ట్ అండి, ఫార్చ్యూన్ బృందావనం. ఈ ప్రాజెక్ట్ లొకాలిటీ వచ్చేసి పెనమలూరు. పెనమలూరు సెంటర్ నుంచి ఎగ్జాక్ట్గా టూ కేఎం డిస్టెన్స్లో ఉంటుంది. హై స్కూల్ బిసైడ్ రోడ్లో చెరువు ఉంటుంది. చెరువు దాటిన తర్వాత ఎస్టీబీఎల్ కాలనీ వస్తుంది. ఈ కాలనీ కానుకొని ఏదైతే ల్యాండ్ కనపడుతుందో thirty five acres mega gated community, open plots and individual houses availability ఉంటాయండి. ఏపీసీఆర్డీఏ నామ్స్ ప్రకారం డెవలప్మెంట్స్ చేస్తాము. పైన వీడియోలు కనబడుతున్న విధంగా ఇది మా ప్రీవియస్ ప్రాజెక్ట్ అండి. వెంచర్ డెవలప్మెంట్సెస్ కానీ హౌసెస్ కన్స్ట్రక్షన్స్ కానీ హండ్రెడ్ పర్సెంట్ బెటర్గా మా న్యూ ప్రాజెక్ట్లో ప్రొవైడ్ చేస్తున్నామండి. మీరు ల్యాండ్ మీద బుక్ చేసుకునే టయానికి ఎల్పీ నెంబర్ వచ్చే టయానికి డిఫరెన్స్ ఏంటంటే విత్ ఇన్ ఫోర్ మంత్స్లో టూ థౌజండ్ హైక్ అయితే కనబడుతుందండి. రీసెంట్గానే గవర్నమెంట్ వాల్యూస్ కూడా చాలా బాగా పెరిగాయి. రానున్న ఫైవ్ టు సిక్స్ ఇయర్స్లో హండ్రెడ్ పర్సెంట్ ఎప్రిషియేషన్ అయితే మీరు పెట్టిన పెట్టుబడి మీద కనబడుతుందండి. హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. ప్రాజెక్ట్ యొక్క ప్లాన్ అండ్ ప్రైస్ డీటెయిల్స్ ఒక వన్ వీక్లో అప్డేట్ చేస్తామండి. మీరు ప్లాట్ బుక్ చేసుకోవాలనుకుంటే కనుక seven nine eight one five two six eight six seven అనే నెంబర్కి కాల్ చేయండి. Thank you.